హాయ్ అండి, welcome back to our channel sisters world. ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. పిల్లలు ఎంతగానో ఇష్టపడే మసాలా పాస్తా అనమాట. చాలా క్విక్గా అయిపోతుంది, ఈజీగా ఇంట్లో ఉండే వాటితోటే చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. ఇది పిల్లలకి పెద్దలకి కూడా చాలా ఇష్టం. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం మనం ముందుగా హాట్ వాటర్ అనేది చేసుకోవాలండి. ఇలా ఒక పెద్ద గిన్నె లాంటిది తీసుకొని కొంచెం వాటర్ అనేది హీట్ చేసుకోవాలి. మనం ఏదైతే తీసుకుంటామో పాస్తా అనేది, ఇది మ్యాక్రోని. ఇందులో పాస్తాలో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది మ్యాక్రోన్ అనమాట, మ్యాక్రోన్ పాస్తా. సో నేను ఇవైతే తీసుకున్నాను. మనం ఏ ప్యాకెట్ అయితే తీసుకుంటామో అందులోనే ఎంతసేపు బాయిల్ చేసేది అనేది కూడా ఉంటుంది, బ్యాక్ సైడ్ మెన్షన్ చేసి ఉంటుంది. సో ఆ విధంగా మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా బాయిల్ చేసే అవసరం లేదు. అలా బాయిల్ అయిన తర్వాత వాటర్ అనేది మొత్తం అంతా స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా కొంచెం ఆయిల్ అనేది వేస్తే అది అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఒకదానికొకటి అంటుకోదు. సో సపరేట్ సపరేట్గా ఉంటుంది, విడివిడిగా వచ్చేస్తుంది చక్కగా అంటుకోకుండా. మనం ఇలా అయితే మనం కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి పాస్తా అనేది. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ తీసుకొని హీట్ చేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 7-8 వెల్లుల్లి వరకు వేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా పీసెస్లా కట్ చేసుకొని. నెక్స్ట్ ఇందులోనే పచ్చిమిర్చి అనేది ఒక 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై చేసుకోండి కొంచెం రెడ్ కలర్ అయ్యేంత వరకు. నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్, ఒక ఆనియన్ పెద్ద ఆనియన్ అనేది సరిపోతుంది. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఆనియన్ అనేది వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆనియన్స్, నెక్స్ట్ ఇందులోకి మనం క్యాప్సికమ్, మీకు ఏ క్యాప్సికమ్ వీల్లో ఉంటుందో ఆ క్యాప్సికమ్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర అయితే రెడ్ క్యాప్సికమ్ ఉంది, సో నేను రెడ్ క్యాప్సికమ్ అనేది వేసుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఇది ఆప్షనల్ మాత్రమే. ఇందులో మీకు గ్రీన్ పీస్ కానీ ఇంకా క్యాప్సికము ఇలా క్యారెట్ ఇలాంటివి మనం యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. సో ఏ ఉంటే వెజిటేబుల్స్ అవి వేసుకోవచ్చు, పర్వాలేదు, టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ నేను 2 టమాటోస్ అనేది పెద్ద టమాటోస్ వేసుకున్నాను ముక్కలుగా కట్ చేసుకొని. మొత్తం అన్నీ ఇలా మగ్గిన తర్వాత బాగా టమాటోస్ అన్నీ బాగా మగ్గిన తర్వాత ఇలా జ్యూసీగా అవుతుంది కదా, సో ఇలా దగ్గరగా అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ధనియా పౌడర్ ఒక స్పూను అండ్ మ్యాగీ మసాలా ఉంటుంది కదా, మ్యాగీ మసాలా, ఆ మ్యాగీ మసాలా వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో నా మ్యాగీ మసాలా ఒక 1 స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ మిరియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. ఆ మ్యాగీ మసాలా టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇందులో వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ మీకు ఇష్టపడితే కారం వేసుకోండి, లేదు మాకు ఆ మిరియాల కారం సరిపోతుందంటే ఆప్షనల్, అది కూడా వేసుకోకపోయినా పర్వాలేదు. నేను కూడా చాలా తక్కువ వేసాను, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను కారం అంతే. నెక్స్ట్ ఇందులో కొంచెం వాటర్ అనేది వేసుకొని దగ్గరగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా. నెక్స్ట్ దీనికి సరిపడేంత, టేస్ట్కి సరిపడేంత ఉప్పు వేసుకోండి. వేసుకొని ఇది కొంచెం బాగా కలిపిన తర్వాత మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది చూస్తున్నారు కదా. ఇలా అయిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పాస్తా అనేది, మ్యాక్రోనీ పాస్తా అనేది ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవడమే. ఇలా ఇది ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఎక్కువగా మనం ఏం బాయిల్ చేయాల్సిన పని ఉండదన్నమాట. ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే, టాస్ చేసుకుంటే మసాలాలన్నీ పట్టేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. సో ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. మొత్తం ఇందులో వేసిన తర్వాత ఆ మసాలా అనేది, ఆ ఆనియన్స్, టమాటా గ్రేవీ అదంతా కూడా పాస్తాకు పట్టే విధంగా బాగా కింద నుంచి కలుపుకోవాలి. అలాగని బాగా చెదరు చెదరు కలిపేస్తే పాస్తా అనేది మొత్తం విడిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా వెంటనే సర్వ్ చేసుకుంటే లాస్ట్లో మనం గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర అనేది పైన చల్లుకుంటే సరిపోతుంది. మనకి ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకు పెట్టిన పెద్దలకు పెట్టిన చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే చేసాము. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.